ఓకే,
ఏం ప్రాబ్లం క్వాలిటీ అంటే చాలా బాగుంటాయి అక్క.
వీడియో కాల్ ఉంటుందా sir?
సో Any time video call అక్క. So morning eleven to nine thirty any time video call. Twenty five అన్ని టైంలో ఉండాలి కదా, అన్ని చూపించాలంటే కొన్ని కొన్ని శాంపుల్ పీస్ చూపిస్తాక.
వీడియోలో అన్ని
చాలా బ్లౌజ్ కావాలంటే వన్ ఫార్టీ
చాలా బాగుంటాయి అక్క డిజైన్.
ఓకే, ఇప్పుడు ఇది ఎంత కాస్ట్?
చూడు, తొంభై రూపాయలు అక్క, నైంటీ రూపీస్. డిఫరెంట్ వస్తాయి అక్క నీకు కస్తూరి క్రేప్ లో.
కేవలం నైంటీ రూపీస్. ఇది వచ్చేసి వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి ఇప్పుడు మీరు చూసేవి.
చూడక్క ఇంత బాగున్న డిజైన్ చూడండి అక్క.
వావ్, షిబోరి డిజైన్ కూడా వచ్చిందండి.
హండ్రెడ్ రూపీస్ అక్క, వంద రూపాయలకి ఏమొస్తాయి చూడండి కస్తూరి క్రేప్ చిన్న
Hi everyone, welcome to our channel. Friends, ఈరోజు మనం వచ్చేసాము Bh sarees అండి. వీళ్ళ దగ్గర సిక్స్టీ రూపీస్ నుంచి కూడా మనకి డైలీ వేర్ శారీస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. Without blouse sarees and with blouse sarees రెండు కూడా ఉంటాయండి. లో కాస్ట్లో శారీస్ కావాలి అనుకునే వాళ్ళు ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇలా బండిల్స్ వైజ్ ఉంటాయి, బండిల్ టు బండిల్ తీసుకోవాలి. కంప్లీట్ హోల్సేల్ సెట్లో వచ్చేసి ట్వంటీ ఫైవ్ పీసెస్ నుంచి థర్టీ పీసెస్ వరకు అయితే ఉంటాయండి. ఒక్క సెట్ కూడా కొరియర్ ఉంటుంది. ఇక స్టోర్ అడ్రస్ హైదరాబాద్లోని చార్మినార్ దగ్గర అయితే ఉంటుందండి. వీడియోలో ఉన్న నెంబర్ త్రూ మీరు వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు.
అక్క. ఈ రోజు మేము మాది Bh sarees ఉంది. మా షాప్ ముందు అడ్రస్ చూడండి అక్క. మాది షాప్ ఉంది చార్మినార్ దాటి తైబా మార్కెట్, ఓల్డ్ డిపో పక్కన తైబా మార్కెట్ ఉంది అక్క. ఇక్కడ వస్తే కాల్ చేస్తే మేము పికప్ చేస్తాం. మా దగ్గర ఈ రోజు మేము చూపిస్తాం అరవై రూపాయల నుంచి ఐటమ్, సిక్స్టీ రూపీస్ అక్క.
కేవలం సిక్స్టీ రూపీస్ నుంచి డైలీ వేర్ saree కలెక్షన్ ఉంటుంది. ఇక కొత్త సంవత్సరంలో అదిరిపోయే ఆఫర్ అండి.
చూడండి, ఎస్ దీనిలో ఏముంది అక్క, ముందునే ఫస్ట్ మా కస్టమర్ కి చూపిస్తా. ఇది థర్టీ ఫైవ్ పీస్ బండల్ వస్తాయి అక్క. థర్టీ ఫైవ్ పీస్ లో ఒక ఐదు ఆరు ఇంత చిన్న డ్యామేజ్ వస్తాయి, మిస్టేక్ వస్తాయి.
ఓకే, క్లియర్ గా చెప్తున్నామండి, ముందే చెప్తున్నాం, మళ్ళీ తర్వాతకి మీరు అనొద్దు.
ఎస్ అన్నిటికీ రాదు. ఒక థర్టీ ఫైవ్ బండల్లో ఒక ఒక ఐదు ఆరు పీస్ ఇది చిన్న చిన్న కనపడితే లేవు నీకు డ్యామేజ్. ఇంత బాగుండే అక్క, ఎందుకంటే ఇది క్వాలిటీ సూపర్ గా ఉంది. దీనిలో జార్జెట్, క్రేప్, షిఫాన్, రేనియల్ ఆల్ క్వాలిటీ వస్తాయి నీకు. క్వాలిటీ సూపర్ గా ఉంటాయి. ఈజీగా ఇంట్లో కూర్చొని హండ్రెడ్ రూపీస్ కి సేల్ చేస్తే సేల్ అవుతాయి
బ్లౌజ్ వస్తుంది ఇందులో?
అక్క. రాదు, ఇది without blouse.
Without blouse.
Yes
Okay, next variety. Next variety అండి. అన్ని కూడా ఫాలింగ్ మెటీరియల్స్ చూడండి ఎంత సాఫ్ట్ గా ఉన్నాయో.
ఎస్ అక్క, ఇది ఏముంది అంటే డెబ్బై ఐదు రూపాయలు అక్క ఇది.
Seventy five rupees.
Yes seventy five rupees కి ఫుల్ గ్యారంటీ అక్క. డ్యామేజ్, మరకల్, స్ప్రెండ్ ఏం రాదు నీకు.
ఓకే
దీనిలో గ్యారంటీ ఇస్తా డెబ్బై ఐదు రూపాయలకి.
okay,
ఏం ప్రాబ్లం క్వాలిటీ అంటే చాలా బాగుంటాయి అక్క.
video call ఉంటుందా sir?
So any time video call అక్క. So morning eleven to nine thirty any time video call. Twenty five piece bundle వస్తాయి అక్క. బండల్ టు బండల్ తీసుకోవాలి మనకి. అసలు మేము విడిగా అయ్యలేక సూపర్ ఉంది.
Okay,
పొంగల్ ఆఫర్ ఉంది ఇది, చాలా బాగుంటాయి అక్క. Super quality, twenty five design, twenty five colours.
ఇప్పుడు మళ్ళీ ఈ బండిలే కావాలి అని అంటే కష్టం అండి. ఒక్కొక్క బండిల్లో ఒక్కో డిజైన్స్ వస్తాయి. మీరు video కాల్లో చూసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు.
Yes
కేవలం సెవెంటీ ఫైవ్ రూపీస్.
ఇంకా ఏముంది అక్క, లేవు అన్న ఒక స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేస్తే అన్న ఇది కాల్ చేసి ఒక్కొక్క బండల్ కావాలంటే మేమే మంచి పంపిస్తాక. నీకు మంచి ఇస్తేనే బిజినెస్ మాకునే ఎక్కువ అయితే కదా.
అవును సార్.
ఇలా ఏం కాదు, మంచినే మంచి క్వాలిటీ. ఇది వితౌట్ బిలోస్ ఐదున్నర.
ఓకే సార్, కొరియర్ కావాలంటే బిల్ ఎంత చేయాలి?
మినిమం మూడు వేలు. వన్ బండల్ బి తీసుకుంటే పంపిస్తాక, ఇట్లా ఏమీ కాదు. కస్టమర్ కి వన్ బండల్ తీసుకుంటే all India one day delivery.
Okay.
ఇంకా ఇది ఎనభై ఐదు రూపాయలు. డెబ్బై ఐదుకి ఎనభై ఐదు రూపాయలకి తేడా అంటే ఏముంది అంటే క్వాలిటీ డిఫరెంట్ అక్క. ఎనభై అక్క జార్జెట్ వస్తాయి అక్క.
ఫ్యాబ్రిక్స్ ఏమేమి వస్తాయి ఇందులో? ఇందులో ఫ్యాబ్రిక్ ఏమేమి వస్తాయి? ఓకే
జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తే డెబ్బై ఐదు రూపాయలు రేనియల్ క్వాలిటీ. ఇది జార్జెట్ క్వాలిటీ అక్క.
ఓకే
పది రూపాయలు తేడా అంటే క్వాలిటీ బి డిఫరెంట్. చూడక ఎంత సూపర్ గా ఉంది చీర చూడండి. పళ్ళు కంపల్సరీ అన్నిటికీ పళ్ళు వస్తాయి అక్క నీకు.
వీటిలో మంచి మంచి డిజైన్స్ వస్తాయండి. వితౌట్ బ్లౌజ్ ఉంటుందనే కానీ మంచి మంచి డిజైన్స్ వస్తాయి.
ఆల్ ఐటమ్ లో twenty five colours twenty five design అన్ని డిఫరెంట్ వస్తాయి అక్క నీకు.
ఓకే,
ఎంత సూపర్ డిజైన్ వస్తాయి అక్క. ఆ వీడియోలో అన్ని టైంలో ఉండాలి కదా అన్ని చూపించాలంటే కొన్ని కొన్ని శాంపుల్ పీస్ చూపిస్తాక చాలా బాగుంటాయి అక్క డిజైన్ కాంబినేషన్.
వావ్.
ఇది twenty five colour twenty five design అన్ని డిఫరెంట్ చూడండి.
ఓకే, మీరు షాప్ ని కూడా విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు అండి.
Welcome. ఇల్లు అంటే కొత్త వాళ్ళు ఉంది, ఐడియా వస్తే కదా ఫోన్లో, కనీసం షాప్కి విజిట్ చేస్తేనే మేము పార్సల్ చేస్తాం. Fancy cotton
Fancy cotton, cotton mix fabric summer రాబోతుంది కదా.
mix cotton ముందు నేను చెప్పిస్తా. ఫ్యాన్సీ మిక్స్ కాటన్ ఉంది అక్క. ఇది చాలా బాగుంటాయి. ఇది ఈజీగా సేల్ అయితే అక్క. ఇది తొంభై రూపాయలు, మళ్ళీ నైంటీ రూపీస్. చాలా సెల్లింగ్ ఉంది మా దగ్గర ఆల్రెడీ, చాలా ఫుల్ సెల్లింగ్ అక్క. తొంభై రూపాయలు.
శారీలు ఎంత ఎంత వస్తాయి అన్ని?
ఐదున్నర ఉంటాయి అక్క, ఐదున్నర.
ఓకే
అవి ఇది నీకు ఇంకా ఒక ఆప్షన్ చూపిస్తాక. అవి దీనిలో బి నీకు విత్ బ్లౌజ్ కావాలి కాటన్ లో అంటే సేమ్ క్వాలిటీలో one thirty rupees.
Okay, with బ్లౌజ్ అయితే వన్ థర్టీ.
ఇది ఇది బి ఉంది సెవెంటీ ఫైవ్ రూపీస్ లో సేమ్ క్వాలిటీలో విత్ బ్లౌజ్ కావాలి వన్ ట్వంటీ. రెండు ఆప్షన్ ఉంది మా దగ్గర.
Okay
Eighty five the with blouse కావాలంటే వన్ ఫార్టీ.
ఓకే, ఇప్పుడు ఇది ఎంత కాస్ట్?
చూడు తొంభై రూపాయలు అక్క, నైంటీ రూపీస్.
కేవలం నైంటీ రూపీస్.
నైంటీ రూపీస్ కాక చాలా బాగుంటాయి. ఫ్యాన్సీ కాటన్ ఉంటాయి, జరీ వస్తాయి నీకు, అన్నీ వస్తాయి నీకు. తొంభై రూపాయలకి. ఇది చాలా బాగుంటాయి అక్క. కస్తూరి కిరేప్ అంటే చాలా కస్టమర్కి అలవాటు ఉంది అక్క. కస్తూరి కిరేప్ షైనింగ్ ఐటమ్ ఉంది
విలేజెస్ లో చాలా సేల్ అయ్యే శారీస్ అండి ఇవి.
సూపర్ కస్తూరి కిరేప్ అక్క.
ఎందుకంటే రఫ్ గా యూజ్ చేసినా కూడా టూ ఇయర్స్ యూజ్ చేయొచ్చు, అలా ఉంటుంది. కస్తూరి క్రేప్
హండ్రెడ్ రూపీస్ అక్క, హండ్రెడ్ రూపీస్ అక్క, వంద రూపాయలు అక్క. సేమ్ క్వాలిటీలో విత్ బ్లౌజ్ కావాలంటే నూట అరవై, వితౌట్ బ్లౌజ్ కావాలంటే హండ్రెడ్ రూపీస్.
Hundred rupees.
చూడక ఎంత బాగున్న డిజైన్ కాంబినేషన్ చూడక. ఇంకా ఒక చీర బి ఓపెన్ చేస్తే చూడండి అక్క. Twenty five colour twenty five design, ఇది బి డిఫరెంట్ అక్క. కస్తూరి కిరేప్ అంటే అన్నిటికీ ఐడియా ఉంది.
వావ్, చాలా బాగుందండి. వీటిలో కూడా మనకి విత్ బ్లౌజ్ కూడా దొరుకుతుంది, వితౌట్ బ్లౌజ్ కూడా ఉంది.
Yes, twenty five colours twenty five design అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి అక్క నీకు కస్తూరి కిరేప్ లో.
ఇది వచ్చేసి వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి ఇప్పుడు మీరు చూసేవి.
చూడక్క ఇంత బాగున్న డిజైన్ చూడండి అక్క.
వావ్, షిబరి డిజైన్ కూడా వచ్చిందండి.
హండ్రెడ్ రూపీస్ అక్క, వంద రూపాయలకి ఏమొస్తాయి చూడండి కస్తూరి కిరేప్. చిన్న వాళ్ళు బిజినెస్ చేస్తే వాళ్ళకి బి నూట యాభై రూపాయలకి బి సేల్ చేస్తే అంటే కనీసం యాభై రూపాయలు లాభం వస్తాయి అక్క.
కేవలం హండ్రెడ్.
మా shop the best best quality అంటే నూట పది రూపాయల జారా షిఫాన్, ప్యూర్ జారా నూట పది. ఇది ఐదున్నర అక్క.
ఓకే.
డెబ్బై ఐదు అరవై రూపాయల నుంచి స్టార్ట్ చేసిన నూట పదికి జాకెట్ రాదు. ఇది నూట పది రూపాయల్లో చాలా బాగుంటే ప్యూర్ జారా క్వాలిటీ అక్క. చూడండి, సూపర్.
జారాలో వితౌట్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి మనకి ఇంత తక్కువ ప్రైస్ కి ఇస్తున్నారు.
సేమ్ క్వాలిటీలో విత్ బ్లౌజ్ బి కావాలంటే దొరుకుతాయి అక్క నీకు.
ఓకే.
సేమ్ క్వాలిటీలో ఉన్న విత్ బ్లౌజ్ కావాలంటే జారా బి ఉంది మా దగ్గర. రెండు ఆప్షన్ ఉంది కస్టమర్ కి. విత్ కావాలి విత్ తీసుకో, వితౌట్ కావాలి వితౌట్ తీసుకో.
ఓకే.
క్వాలిటీ అంటే చాలా బాగుంటాయి అక్క. నూట పది.
కేవలం one ten rupees.
Yes, one ten. ఎందుకంటే ఇది ఐటమ్ క్వాలిటీ చాలా సాఫ్ట్ అక్క. Twenty five colour, twenty five design.
ఎంత బాగున్నాయి చూడండి డిజైన్స్. డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్.
చూడక, ఇట్లా bundle వస్తాయి ఇరవై ఐదుది.
Okay ఓకే.
చాలా మంచిగా ఉంటాయి. ఇక్కడ నుంచి జాకెట్ రాదు అక్క. నెక్స్ట్ ఐటమ్ నీకు చూపిస్తా విత్ బ్లౌజ్.
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు అన్ని కూడా మనం విత్ బ్లౌజ్ saree కలెక్షన్ అయితే చూస్తున్నాము. అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ లో కూడా ఉన్నాయి.
ఎస్ అక్క, ఇట్లా ఉంటే సెవెంటీ ఫైవ్ the with blouse కావాలి వన్ ట్వంటీ. చూడండి, ఇది క్వాలిటీ చూపిస్తా. విత్ బ్లౌజ్ ఐటమ్ అక్క. ఇది నూట ఇరవై రూపాయలు అక్క. చీరా జాకెట్ హెవీ రేనియల్ అక్క.
ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది? హెవీ రేనియల్.
చూడక్క, పళ్ళు ఎంత బాగున్నాక.
ఓకే, బ్లౌజ్.
ఇది బ్లౌజ్ హెవీ రేనియల్ అక్క. చాలా మంచి క్వాలిటీ వస్తాయి అక్క. Twenty five colours, twenty five design, మళ్ళీ నూట ఇరవై రూపాయలు.
ఓకే.
సేమ్ క్వాలిటీ అన్న మాకు లో కాస్ట్ ఐటమ్ కావాలి, వితౌట్ జాకెట్ కావాలంటే డెబ్బై ఐదు రూపాయలు.
ఓకే.
ఇది అయింది అక్క నూట ఇరవై, ట్వంటీ ఫైవ్ కలర్స్.
దీని బండిల్ అనేది ఇలా వచ్చింది చూడండి. బండిల్స్ మీకు ఇలా ఉంటాయి.
బండల్ చాలా ఉంది.
మీరు వీడియో కాల్ చూపిస్తారు, చూసుకొని తీసుకోవచ్చు.
ఇంకా ఒకటి అక్క, ఎయిటీ ఫైవ్ the without blouse నూట నలభై రూపాయలు, only with blouse one forty rupees with blouse.
One ఫార్టీలో with blouse అండి.
Shah చూడక్క, డిజైన్ ఎంత బాగున్నా. బ్లౌజ్ చూడ లహరియా నేను
ఇదంతా కూడా బర్డ్స్ డిజైన్ వచ్చి మంచిగా ఉంది కదా. ఇందులో డిజైన్స్ అన్ని కూడా ఇలాగే వస్తాయి.
నూట నలభై రూపాయలు, వన్ ఫార్టీ అక్క, నూట నలభై రూపాయలు. చూడండి, క్వాలిటీ చాలా బాగుంటాయి, సాఫ్ట్ క్వాలిటీ అక్క,
చాలా బాగుందండి ఫ్యాబ్రిక్.
సాఫ్ట్ నూట నలభై.
డ్రెస్సెస్ స్టిచ్ చేసుకున్నా కూడా మంచిగా ఉంటుంది.
ఆ ఇంకా ఒకటి కస్టమర్ కి డౌట్ ఉంది, ఇది స్ప్రెండ్ వస్తే మరకలు వస్తే ఏం రాదు దీనిలో. ఏమి ఉంటే any time return.
Okay
మా దగ్గర స్ప్రెండ్ మరకలు ఉంటే any time return.
okay. Next variety అండి.
కస్తూరి క్రేప్ అక్క, హండ్రెడ్ రూపీస్ లో వితౌట్ బ్లౌజ్, నూట ఇరవై రూపాయల్లో విత్ బ్లౌజ్.
ఓకే.
చూడక్క, పళ్ళు ఎంత బాగున్నా. వన్ సిక్స్టీ అక్క, నూట అరవై, నూట అరవై అక్క.
One sixty rupees.
కస్తూరి క్రేప్ hundred rupees లో వితౌట్ బ్లౌజ్, జాకెట్ రాదు.
Okay ఓకే. వన్ సిక్స్టీలో మనకి with blouse Kasturi crepe saris వస్తాయి అన్ని.
yes, చాలా బాగుంటాయి అక్క. Twenty five colours, twenty five design, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అన్నిగా ఉంటాయి కదా అక్క.
ఓకే
మేము అన్ని వీడియోలో చూపిలా, ఒక్కొక్క జస్ట్ శాంపుల్ గా చూపిస్తా. ఇది అన్ని డిజైన్ ఉంది మా దగ్గర.
ఓకే.
నెక్స్ట్ వెరైటీ అండి.
ఇది లైట్ వెయిట్ ఉంటే అక్క, లైట్ వెయిట్ అంటే షిఫాన్ కాదు, లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్ ఉంటే చాలా బాగుంటాయి అక్క. చూడు, ఇది పల్లో ఉంది, ఇది బ్లౌజ్ బార్డర్ కాంబినేషన్.
ఓకే, కలర్ ఎంత బాగుంది చూడండి,
అంటే లైట్ వెయిట్ అంటే చాలా బాగుంటాయి అక్క. క్వాలిటీ లైట్ వెయిట్, బరువు ఉంటే అస్సలు బరువునే ఉంటాయి చీరలు.
చాలా బాగుందండి saree.
సూపర్ క్వాలిటీ నీకు.
ఇందులో డిజైన్స్ కూడా మంచిగా వస్తాయి చూడండి, ఇలాంటి డిజైన్స్ వస్తాయి అన్ని కూడా మీకు.
Twenty five colour, twenty five design. నూట ఎనభై,
ఓకే, నెక్స్ట్ వెరైటీ అండి.
టూ హండ్రెడ్ అక్క. ప్యూర్ జారా నూట పది రూపాయల్లో వితౌట్ బ్లౌజ్ చూపినాం కదా, ఇది టూ హండ్రెడ్లో విత్ బ్లౌజ్ అక్క.
ఓకే,
క్వాలిటీ చాలా సాఫ్ట్ ఉంటాయి అక్క.
అసలు ఇవేంటంటే పెట్టుబడుల కోసం కూడా తీసుకెళ్ళొచ్చు.
ఒక్కసారి షాప్కి విజిట్
ఇందులో మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ ఉండవు.
ఏం రాదు అక్క.
ఇందులో మనకి ఈవెన్ డిజిటల్ ప్రింట్స్ వస్తాయి అండ్ చాలా బాగుంటుంది.
చూడక్క బ్లౌజ్
పర్ఫెక్ట్ లెంత్ కూడా ఉంటుందండి.
క్వాలిటీ చూడక్క, ఇంత సాఫ్ట్ ఉంటే కొన్ని కస్టమర్ ఉంటే భయం పడితే అన్న ఇంత ఎందుకు లో కాస్ట్ ఐటమ్ ఉంటా, ఇది ఏముంది డాట్ ఉండే ఏం డాట్ పెట్టవద్దు అక్క. క్వాలిటీ మొత్తం ఒక్కసారి షాప్కి విజిట్ చేస్తేనే ఐడియా వస్తాయి. ఆ కొన్ని మంది ఉంది చాలా దూరం ఉంటాయి కదా, విశ్వాసంతో తీసుకోండి. ఎంతో బిజినెస్ అంటే విశ్వాసం కోసమే బిజినెస్ ఉంటాయి అక్క. ఇంత పెద్ద షాప్ పెట్టినా మేము ఎవరికి ఇట్లా ఫ్రాడ్ చేయలే, పొరపాటం చేయలేం. అప్పుడు చెప్పేసా కస్టమర్ అంటే అన్న పొరపాటం ఉంది, ఫ్రాడ్ ఉంది, ఇట్లా ఏం కాదు, భయం పడే వద్దు, తీసుకోవద్దు అక్క.
ఓకే,
చాలా బాగుంటాయి ఐటమ్ చూడు.
చాలా బాగుందండి saree అయితే సూపర్ గా ఉంది. కేవలం two hundred rupees.
two hundred అక్క. మా దగ్గర ఇక్కడ నుంచి స్టాక్ అయిపోయింది అక్క. ఎందుకు సెవెన్ సిక్స్టీ రూపీస్ నుంచి వన్ టెన్కి జాకెట్ రాదు, వన్ ట్వంటీ నుంచి టూ హండ్రెడ్కి విత్ బ్లౌజ్ అక్క.
Okay
Five item with blouse, five item without blouse అక్క.
ఓకే,
ఎనీ టైం కావాలి స్క్రీన్ షాట్ తీసండి.
మీకు ఒక బండిల్ కావాలన్నా కూడా పంపిస్తారు.
ఎస్.
బండిల్లో twenty five to thirty sarees అనేవి ఉంటాయండి.